So welcome to Andari T V phone in K R. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనం సంక్షేమ హాస్టళ్లలో అసలు సంక్షేమం ఉందా, లక్షల కొద్ది జీతాలు తీసుకున్నటువంటి వార్డెన్లు ఎంత మేరకు పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నారనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూస్తే సంక్షేమ హాస్టల్ అనే నిరుపేద విద్యార్థులు, ఆ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లల కోసం ఏర్పాటు చేయబడేటువంటి హాస్టళ్ళు. సో అలాంటి హాస్టల్ కాస్త జీతాలు తీసుకుంటున్నారు తప్ప వార్డెన్లు ఎవరు కూడా స్థానికంగా ఉండట్లేదనే ఒక విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. సో అలాంటి క్రమంలో ఈరోజు అందరి టీవీ విద్య, తర్వాత వైద్యం, తర్వాత వ్యవసాయం పైన ప్రత్యేక దృష్టి సారించింది. అటువంటి క్రమంలో ఈరోజు మనం ఫోన్ ఇన్ కేఆర్ సంబంధించిన కార్యక్రమంలో ఆ మనతో మాట్లాడే కొంతమంది కాలర్లు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే సంక్షేమ హాస్టల్ ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హాస్టళ్ల పైన చిన్న చూపు చూస్తుందనే పలు ఆరోపణలు, విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. సో దానిలో భాగంగా మన నిరుపేద విద్యార్థులు అక్కడ అడ్జస్ట్ అయ్యే విధంగా, అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఆ పరిస్థితి చూసుకుంటూ ఇక్కడ నుంచి ఇంకో చోటికి పోలేక, మరి ఆ హాస్టల్లో వాళ్ళు పెట్టిన తిండి నాణ్యమైన ఆహారం కాకుండా ఎటువంటి సౌకర్యాలు లేకుండా కూడా ఆ పిల్లలే మరుగుదొడ్లు సైతం మరి కడుక్కోవడం, తర్వాత అక్కడ ఉండబడే పరిసరాలన్నీ కూడా శుభ్రం చేసుకోవడం వంటి కూడా పిల్లల చేత చేపిస్తున్నటువంటి కొన్ని సంఘటనలు, సమస్యలు అన్నీ కూడా మన దృష్టికి రావడం జరిగింది. సో ఆ దృష్టికి వచ్చినటువంటి సందర్భంలో మాత్రమే ఈరోజు సంక్షేమ హాస్టల్లో నిజంగా సంక్షేమం ఉందా అనే సంబంధించిన అంశంపై ఈరోజు మనం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అంశంపై మనతో మాట్లాడడానికి మరి మహబూబాబాద్ జిల్లా నుంచి ఆ విద్యార్థి నాయకుడు ఉన్నాడు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సంక్షేమ హాస్టల్ అంటే దాదాపు కూడా నిరుపేద విద్యార్థులకు సంబంధించినటువంటి, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వెనుకబడి తరగతులకు చెందిన వారికి సంబంధించినటువంటి హాస్టళ్ళు. మరి అలాంటి పిల్లలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం మరి ఆ యొక్క హాస్టల్ను ఏర్పాటు చేసి వారికి అనేక సౌకర్యాలు అందిస్తున్నామని చెప్తున్నది. రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంబంధించి చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలాంటి సౌకర్యాలు అయితే ఉన్నాయో గతంలో మరి పాలకులు పట్టించుకోలేని విమర్శలు ఉన్నాయి. అలాంటి పరిస్థితి మళ్ళీ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కొన్ని హాస్టళ్లకు కనీసం సౌకర్యాలు లేవు, భవన సదుపాయం లేదు, ఎలాంటి లేకున్నా కూడా ప్రభుత్వం మాత్రం తూతు మంత్రంగానే చూస్తుంది అనేది మాత్రం విద్యార్థి సంఘం నాయకులు చెప్తున్నారు. తర్వాత వార్డెన్లకు లక్షల్లో జీతాలు ఉన్నాయి, అయినా కూడా వాళ్ళకి స్థానికంగా ఉండరు, ఆ పిల్లలకు సంబంధించిన నాణ్యమైన భోజనం ఉండదు, రాత్రి వేళల వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు సదుపాయాలు కూడా లేకుండా కొన్ని హాస్టల్ ఉన్న తీరు అయితే మన దృష్టికి వచ్చింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మహబూబాబాద్ జిల్లా సంబంధించి విద్యార్థి నాయకుడు రేవంత్ నాయక్ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి రేవంత్ నాయక్, అసలు ఏంది సమస్య, మీ దగ్గర ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి?
స్థానిక హాస్టళ్లలో నాణ్యమైన భోజనం అందించలేక విద్యార్థులు చాలా అవస్థ పడుతున్నారు. స్థానిక జిల్లా అధికారి రామారావు సార్ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చాం. అక్కడ మూడు నాలుగు సార్లు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చాం. స్థానిక విద్యా సంస్థపై ఎందుకు పోయిన గవర్నమెంట్ కూడా పట్ట పట్టించుకోని పరిస్థితిలో ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వ గవర్నమెంట్ కూడా పట్టించుకునే సంబంధం ఉంది. మరి విద్యను ఎందుకు ఇలా అవస్థ పట్టిస్తున్నారు? అది మా
అంటే ఎలా ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి, ఏ ప్రాంతంలో ఆ సమస్యలు కనుగొన్నారు మీరు?
మేము దొర్నాకల్లో మోడల్ స్కూల్, మహబూబాబాద్ జిల్లాలో పలు హాస్టళ్లలో స్కూల్ వార్డెన్స్ కూడా నైట్ పూట ఉండని పరిస్థితి.
ఓకే.
లక్షల్ లక్షల్లో ఫీజులు తీసుకుంటారు.
అంటే ఫీజులు ఎక్కడి ప్రభుత్వానికి సంబంధించినవి కదా ఇవి?
అదే ప్రభుత్వ సంబంధించిన ఫీజులు లక్షల్లో తీసుకుంటారు. కానీ విద్యార్థులను
జీతాలు జీతాలు ఫీజులు కాదు, జీతాలు.
అదే జీతాలు తీసుకునే విద్యార్థులను కూడా విద్యార్థులను నైట్ పూట వార్డెన్ లేని టైముల్లో ఎవరైనా దాడి చేస్తేట అది మా ఆవేదన. స్థానిక హాస్టళ్లలో పరిశీలించాలి జిల్లా అధికారి. జిల్లా అధికారికి మూడు సార్లు నాలుగు సార్లు ఇచ్చిన వినతి పత్రాలు డస్ట్ బిన్ లో ఇస్తున్నారు. మా సమస్యల్ని పట్టించుకోవడం లేదు. మరి
అంటే ఎలాంటి సమస్యలపైన మీరు ఆ యొక్క జిల్లా అధికారికి వినతి పత్రాన్ని ఇచ్చిల్లు? అంటే మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్యలు ఏంది?
మా ప్రధాన సమస్యలు ఫుడ్ గురించి ఇచ్చాం. నాణ్యమైన ఫుడ్, బాత్రూమ్స్ మంచిగా బాత్రూమ్స్ అయిపోయాయి లేడీస్ హాస్టల్లో. నా ఈ రెండు ప్రధాన వాటికి ఇచ్చాం.
ఓకే. సో అంటే తెలంగాణ రాష్ట్రంలో రెండు సార్లు తెలంగాణ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము విద్యార్థుల పట్ల తర్వాత అన్ని వర్గాల ప్రజల పట్ల అనేక సౌకర్యాలు సదుపాయాలు కల్పిస్తామని చెప్తున్నారు కదా. మరి అక్కడ స్థానికంగా ఉన్న లీడర్ల దృష్టికి ఏమన్నా, అంటే ప్రజాప్రతినిధుల దృష్టికి ఏమన్నా ఈ సమస్యను తీసుకుపోయిలా?
స్థానిక మా మాజీ స్థానిక భాను శంకర్ నాయక్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కలెక్టర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ను కూడా ముట్టడించాం. మా సమస్యలు ఇప్పుడు దాకా లేదు. మొన్న స్థానికంగా గెలిచిన మురళీ నాయక్, డాక్టర్ మురళీ నాయక్ గారికి కూడా మొన్న లెటర్ ఇచ్చి వచ్చాం. దీనిపై స్పందన ఏం చెప్పలేదు. మళ్ళీ రిటర్న్
అంటే ఇప్పటివరకు ఏం పట్టించుకోలేదా?
ఏం పట్టించుకోవట్లేదు.
జిల్లా మొన్న కొత్తగా వచ్చిన నూతన కలెక్టర్ గారికి కూడా రెండు లెటర్లు ఇచ్చాం. డస్ట్బిన్ లో వేస్తున్నారో మరి ఏం చేస్తున్నారో జిల్లా అధికారికి అదే రోజు ఇచ్చేసాం రెండు సార్లు. స్థానిక జిల్లా అధికారి ఏం చేస్తున్నారో
సో ఎవరు పట్టించుకోవట్లే.
ఎవరు పట్టించుకోరు సమస్యలు. విద్యార్థులు అంటే వేదనగా చూస్తున్నారు.
అంటే విద్యార్థులు ఏమంటున్నారు?
విద్యార్థులు అసలే విద్యార్థులు ఆవేదన పడుతున్నారు. వాళ్ళకి చెప్పుకోవడానికి అసలు మేడం వార్డెన్స్ కూడా ఏం చెప్పట్లేదు. వార్డెన్స్ బెదిరిస్తున్నారు, మీరు ఎందుకు చెప్తున్నారు, మేము హాస్టల్ మేము హాస్టల్లో వెళ్తుంటే వాళ్ళని మాట్లాడిన పరిస్థితి.
ఓకే, సో అధికారులు పట్టించుకోవట్లేదు, తర్వాత వార్డెన్లు పట్టించుకోవట్లేదు.
ఓ
ఓకే, సో ఇది సంబంధించి మనం చెప్పుకోవచ్చు. మహబూబాబాద్ జిల్లా సంబంధించినటువంటి పరిస్థితి అయితే దాదాపుగా కూడా అంటే కొన్ని చోట్ల అసలు భవన సదుపాయాలు లేవు. ఎప్పుడో ఎన్ వెనకటి కాలంలో కట్టినటువంటి ఆ భవనాల్లోనే ఇంకా కూడా ఆ పిల్లలను, ఆ విద్యార్థులను అక్కడ పెడుతున్నారు.
అవును
తర్వాత కొన్ని మనము చెప్పుకోవడానికి బాధ కలిగినప్పటికి కూడా ఆ విద్యార్థులు అంటే ముఖ్యంగా అమ్మాయిలు సంబంధించినటువంటి వారికి ఆ బాత్రూమ్లు కూడా సరిగ్గా లేని పరిస్థితి. అంటే ఉదయం కాలకృత్యాలు తీర్చుకునే క్రమంలో కూడా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తర్వాత వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి లేక కూడా అంటే అధికారులు పట్టించుకోవట్లేదు, తర్వాత ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోవట్లేరు. సో మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా సంక్షేమ హాస్టళ్లపైన దృష్టి పెట్టాలి. పెట్టకపోతే మాత్రము ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం ఖచ్చితంగా కూడా వారు చేసే ఆందోళనకు అందరి టీవీ పూర్తి స్థాయిలో కూడా వారి యొక్క మద్దతుగా నిలబడే కాదు, ఖచ్చితంగా కూడా నిలబడుతుంది. సో కాబట్టి ఇంకా మీ దృష్టికి ఉన్న సమస్యలు వస్తే మాకు తెలియజేయండి. తప్పకుండా మేము కూడా జిల్లా కలెక్టర్ గారికి, తర్వాత అక్కడ ఉండబడే అధికారులకు కూడా మేము పంపించి ఏర్పాటు చేస్తాం. Revanth Nayak.
Okay sir.
Okay, so ఇది సంక్షేమ హాస్టళ్లలో అసలు సంక్షేమం ఉందా అంటే మనకు వచ్చినటువంటి ఒక కాళ్ళు. తర్వాత చూస్తే నేను స్వయంగా చూసిన, నేను వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో నేను పోయిన తర్వాత పోయిన క్రమంలో అక్కడ చూస్తే ఆ అర్ధరాత్రి పదైతా ఉంటుంది. ఆ పోయే క్రమంలో చూస్తే ఆ గేటుకు గేటు ఉండదు, గేటుకు తాళం ఉండదు, కనీసం వాళ్ళ పట్టించుకునే పిల్లలు ఉండరు. ఇక కొన్ని చోట్ల హాస్టళ్ళల్లో ఆ బయటి వ్యక్తులు అక్కడికి పోయి కావాల్సినటువంటి మద్యం కానీ సేవించడం కానీ ఇంకా కొన్ని వేరే వేరే పనులు చేసే పరిస్థితి కనబడుతుంది బాలుర హాస్టల్లో. ఇక అమ్మాయిల పరిస్థితి అయితే ఇప్పటి వరకు దాదాపుగా మనం గతంలో చూసినాము, ఆ హాస్టళ్ళకి వెళ్ళి అమ్మాయిలు మిస్ అయిన బాగోతాలు ఉన్నాయి. తర్వాత అక్కడ నుంచి పారిపోయి దెబ్బలు తగిలించుకున్న పరిస్థితి కూడా కొన్ని సంక్షేమ హాస్టళ్లలో మనం చూడడం జరిగింది. అంటే ఇక్కడ ఎందుకు అంటే పిల్లలు అక్కడ తల్లిదండ్రులు వారు నిరుపేదలు కావడము, తర్వాత విద్యార్థి విద్యార్థులను హాస్టల్లో చేర్పించి ఇంటి దగ్గర ఉంటే వీళ్ళు చదువుకోలేరు కాబట్టి హాస్టల్లో పెట్టి చదివిస్తే మా విద్ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళ యొక్క నిరుపేదరికాన్ని మరి యొక్క హాస్టల్ రూపంలో వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తే, ఎందుకంటే ప్రైవేటు పోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ చేర్పిస్తున్నారు. సో అలాంటి క్రమంలో ఉన్న క్రమంలో మరి అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు పట్టించుకుంటలేరనే ఆరోపణలు కాదు, పక్క ఆధారాలతో కూడా ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా కూడా ఖచ్చితంగా రేవంత్ నాయక్ ఖచ్చితంగా మహబూబాబాద్ జిల్లా సంబంధించే కాదు, అనేక సమస్యలు కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇవి పూర్తి స్థాయిలో అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాం. Thank you.
Okay sir. Okay.